నమస్తే, welcome to N C N news. నేను సంధ్య. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. తణుకు నియోజకవర్గంలో ఏడాదిలో పద్నాలుగు వందల కోట్లతో అభివృద్ధి, సంక్షేమం. తణుకు ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణ. ఏడాది పాలనలో తణుకు నియోజకవర్గంలో ప్రజలకు సుమారు పద్నాలుగు వందల కోట్ల రూపాయలతో సంక్షేమం, అభివృద్ధి కార్యక్రమాలు అందించినట్లు తణుకు ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణ తెలిపారు. తణుకు కూటమి కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. ఎమ్మెల్యేగా తాను ప్రమాణ స్వీకారం చేసి ఏడాది కాలం పూర్తయిన సందర్భంగా నియోజకవర్గ ప్రజలకు, కూటమి నాయకులకు, కార్యకర్తలకు ఆయన కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణ మాట్లాడారు. అరాచకమైన పరిపాలన నుండి ప్రజాస్వామ్యమైన పరిపాలనకు రాష్ట్ర ప్రజలు చారిత్రాత్మకమైన తీర్పు ఇచ్చారని తెలిపారు. తణుకు నియోజకవర్గం ప్రజలు ఒక చారిత్రాత్మకమైన తీర్పు ఇచ్చారని తెలిపారు. ప్రభుత్వంలో ఎన్ని ఆర్థిక ఇబ్బందులు, సమస్యలు ఉన్నప్పటికీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, దేశ ప్రధాని నరేంద్ర మోదీ సహకారంతో తణుకు నియోజకవర్గంలో అనేక అభివృద్ధి, సంక్షేమం అమలు చేసినట్టు తెలిపారు. రాబోయే నాలుగేళ్లలో మరింత వేగంగా అభివృద్ధి, సంక్షేమాన్ని అందించేందుకు ప్రణాళికలు సిద్ధం చేసినట్టు తెలిపారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ముఖ్యంగా ఆర్అండ్బి రోడ్లు, పంచాయతీరాజ్ రోడ్లు, ఎన్ఆర్ఈజిఎస్ రోడ్లు ఇవన్నీ కలిపి దాదాపు ఆర్అండ్బి రోడ్లు మరమ్మతులు కానీ, ఈ విధంగా విలేజ్ రోడ్లు కానీ, ఈ విధంగా దాదాపు అరవై ఐదు కోట్ల రూపాయలు ఈ రోడ్లకి వెచ్చించడం జరిగింది. దానిలో యాభై ఐదు కోట్ల రూపాయలు ఆర్అండ్బి రోడ్లకే వెచ్చించడం జరిగింది. అలాగే తణుకు మున్సిపాలిటీకి సంబంధించి అభివృద్ధికి సంబంధించి దాదాపు పదిహేను కోట్ల రూపాయలు ఇప్పటి వరకు అభివృద్ధి కార్యక్రమాలకి శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేయడం జరిగింది, శంకుస్థాపనలు చేయడం జరిగింది. దాంతోపాటుగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు తణుకు ఇచ్చేసిన సందర్భంలో యాభై కోట్లు హామీ ఇచ్చారు. ఆ యాభై కోట్లలో కూడా ఇప్పటికీ దాదాపు ఐదు కోట్ల రూపాయలు రిలీజ్ కూడా అవడం జరిగింది. వాటికి సంబంధించిన పనులు కూడా త్వరలోనే చేస్తాం చేయడం జరుగుతుంది. అలాగే ఎన్ఆర్ఈజిఎస్ ద్వారా ఉపాధి హామీ పనులకి సంబంధించి ఎనిమిది కోట్ల నలభై ఎనిమిది లక్షలు ఎన్ఆర్ఈజిఎస్ పనులు చేయడం జరిగింది. అలాగే ఆర్డబ్ల్యూఎస్కి సంబంధించి డ్రైనేజీలు, అండర్ వాటర్ సప్లైకి సంబంధించి సీసీ డ్రైనేజీలు ఎనిమిది కోట్ల యాభై లక్షలు. అలాగే మనందరం కూడా చూసాం, ఇరిగేషన్కి సంబంధించి గత ఐదు సంవత్సరాల్లో కాలువల పూడికతీతలు కానీ, వీడ్ రిమూవల్ కానీ ఏ విధంగా నిర్లక్ష్యం చేసి అన్నీ కూడా సాగునీటి వ్యవస్థని పూర్తిగా అస్తవ్యస్తం చేసినటువంటి పరిస్థితి. ఈరోజు ఎన్ని ఇబ్బందులు ఉన్నా ప్రభుత్వం కూడా దానికి సంబంధించి దాదాపు మన నియోజకవర్గంలో ఐదు కోట్ల రూపాయల పనుల్ని మేము చేయడం జరిగింది. దువ్వ గ్రామంలో ప్రతి వర్షాకాలం కూడా అక్కడ వయ్యేరు ప్రవాహం ఎక్కువ వచ్చినప్పుడు ఆ గ్రామంలో ఉన్నటువంటి బీసీ కాలనీలన్నీ కూడా మునిగిపోవడం జరుగుతుంది ప్రతి వర్షాకాలం. దానికి సంబంధించి అక్కడ శాశ్వత పరిష్కారాన్ని చేసే విధంగా రెండు స్లూయిస్లు నిర్మించడం జరిగింది. దాదాపు డెబ్బై ఎనభై లక్షల రూపాయలతో రెండు స్లూయిస్లను కూడా అక్కడ నిర్ నిర్మించి దానికి శాశ్వత పరిష్కారాన్ని తీసుకురావడం జరిగింది. అలాగే ఎంపీ ల్యాడ్స్ నుంచి ఈరోజు ఆరు కోట్ల రూపాయలు దగ్గర దగ్గరగా మనకి కేటాయించడం జరిగింది. అలాగే ఎలక్ట్రిసిటీకి సంబంధించి కూడా గత ప్రభుత్వం పూర్తిగా నిర్లక్ష్యం చేసి ఈరోజు గ్రామాల్లో అనేక చోట్ల లో వోల్టేజ్ సమస్యతో బాధపడుతున్నారు. చాలా చోట్ల ట్రాన్స్ఫార్మర్స్, సింగిల్ ఫేజ్ ట్రాన్స్ఫార్మర్స్ ఉన్నాయి, ఇంకా అప్గ్రేడేషన్స్ చేయలేదు. ఆ విధంగా నిర్లక్ష్యం చేస్తే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత యుద్ధ ప్రాతిపదికన గ్రామాల్లో ఉన్నటువంటి ట్రాన్స్ఫార్మర్స్ని కూడా అప్గ్రేడ్ చేయడం జరిగింది. అలాగే అనేక గ్రామాల్లో లో వోల్టేజ్ సమస్యను పరిష్కరించడం జరిగింది. రాబోయే రోజుల్లో అన్ని విధాలుగాను కూడా పూర్తిగా విద్యుత్ శాఖకి సంబంధించి ఏదైతే పనులు ఉన్నాయో ఆ పనులన్నీ కూడా పూర్తి చేసే విధంగా ఇప్పటికే మన ఇన్ఛార్జి మంత్రివర్యులు, విద్యుత్ శాఖ మంత్రులు కూడా పూర్తిగా సహకారాన్ని అందిస్తూ విద్యుత్ శాఖకి సంబంధించినటువంటి పనులన్నింటినీ కూడా పూర్తి చేసే విధంగా ఒక ప్రణాళిక ప్రకారం ముందుకు వెళ్తున్నాం. రాబోయే రోజుల్లో ఈ ప్రతి గ్రామానికి త్రీ ఫేజ్ కరెంట్ ఉండే విధంగా, అలాగే ట్రాన్స్ఫార్మర్స్ అన్నీ కూడా అప్గ్రేడ్ చేసే విధంగా, అలాగే పోల్స్ కానీ సాగింగ్ లైన్స్ కానీ ఎక్కడైనా సమస్యలు ఉంటే చేసే విధంగా, అలాగే రాబోయే రోజుల్లో అత్తిలి గ్రామానికి సంబంధించి, అత్తిలి మండలానికి సంబంధించి వన్ ట్వంటీ కేవీ సబ్స్టేషన్ కూడా అక్కడ మంజూరు చేయడం జరిగింది. దానికి సంబంధించి స్థల సేకరణ చేసి దాన్ని కూడా రాబోయే రోజుల్లో అక్కడ నిర్మాణాన్ని చేసి దాన్ని పూర్తి చేసే విధంగా కూడా చర్యలు తీసుకుంటున్నామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి అనేక మంది ఆరోగ్య సమస్యలతో సొంత ఖర్చులతో వైద్యం చేయించుకుని ప్రభుత్వం ద్వారా ముఖ్యమంత్రి సహాయం నుంచి దాదాపు మూడున్నర కోట్ల రూపాయలు ఈరోజు అందించడం జరిగింది. ఇతర గ్రాంట్స్, మండల పరిషత్ గ్రాంట్స్ కానీ, జిల్లా పరిషత్ గ్రాంట్స్ కానీ, ఈ విధంగా హౌసింగ్కి సంబంధించి కానీ ఈ విధంగా దాదాపు పది కోట్ల రూపాయలు ఇంకా చేసి ఈరోజు జిల్లా ఆసుపత్రికి అభివృద్ధి పనులు కానీ ఇవన్నీ కూడా చేసుకుని ఈ విధంగా ఈ సంవత్సర కాలంలో జూన్ రెండు వేల ఇరవై నాలుగు నుంచి జూన్ రెండు వేల ఇరవై ఐదు వరకు సంక్షేమం అభివృద్ధికి సంబంధించి పద్నాలుగు వందల ఇరవై ఒక్క కోట్ల రూపాయలు మనం వెచ్చించడం జరిగింది. దీనిలో మేజర్గా తాగునీటి వ్యవస్థని వృద్ధి చేసే విధంగా మూడు మండలాలకి సంబంధించి జల్ జీవన్ మిషన్ ఫేజ్ టూకి సంబంధించి దానికి రెండు వందల యాభై కోట్లు మంజూరు చేయడం జరిగింది. అదేవిధంగా తణుకు పట్టణానికి వాటర్ గ్రిడ్ ద్వారా డైరెక్ట్ ధవళేశ్వరం నుంచి గోదావరి వాటర్ వచ్చేది నూట పద్దెనిమిది కోట్ల రూపాయలు మంజూరైంది. దాని పనులు కూడా త్వరలోనే ప్రారంభమవుతున్నాయి. జల్ జీవన్ ఫేజ్ టూ కూడా ప్రపోజల్స్ పెట్టాం, అవి కూడా ఇప్పుడు త్వరలోనే ప్రారంభమయ్యే విధంగా జరుగుతుంది. ఈ విధంగా అభివృద్ధి సంక్షేమానికి కేవలం ఒక సంవత్సరంలో ఇన్ని నిధులు ఇబ్బందులు ఉన్నా ఇన్ని ఇబ్బందులు ఉన్నా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి సహకారంతో పద్నాలుగు వందల ఇరవై కోట్ల రూపాయలు ఈ ప్రభుత్వం ఈ నియోజకవర్గం మీద వెచ్చించడం జరిగింది.